హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇప్పుడు నేనైతే వంకాయ ఉల్లగడ్డ బజ్జీ చేస్తున్నానండి.
ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా కడిగేసానండి. తర్వాత కొద్దిగా నీళ్ళల్లో ఉప్పేసి ఆ నీళ్ళల్లో కొద్దిసేపు ఈ కూరగాయలన్నీ వేసేసి అలాగే కొద్దిసేపు ఒక 5 నిమిషాలు వదిలేసాను.
ఇప్పుడు ఇవన్నీ నీట్గా కట్ చేసుకుందాం. Okay, let's go. ఇవన్నీ రెడీగా కట్ చేసి పెట్టుకునేసామండి. వీటిని మాత్రం అలాగే వదిలేసాము, ఎందుకంటే వంకాయ కసరెక్కిపోతుంది, ఈ ఉల్లగడ్డ అయితే నల్లగా తిరిగిపోతుంది. తర్వాత వాటిని కట్ చేసుకుంటాను. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు 2 ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేస్తున్నాను. ఇప్పుడు ఎర్రగడ్డ, తెల్లగడ్డ వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను. పెట్టేసేసాను. కొద్దిగా ఇంగువ పొడి వేస్తున్నాను. ఇది మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే వదిలేసేయండి. పాకు వేస్తున్నాను. వేగిపోయిందండి. ఇప్పుడు టమాటా వేస్తున్నాను. ఇప్పుడు ధనియాల పొడి. ఇప్పుడు ధనియాల పొడి వేసేస్తున్నాను. కారం. ఇప్పుడు కొద్దిగా సాంబార్ పొడి వేస్తున్నాను. ఇదే వాడాలని ఏం లేదు, మీ దగ్గర ఏది ఉంటే అది వాడండి. సాంబార్ పొడి వేసేసానండి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి సన్న మంట మీద నూనె పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. పొటాటో తొక్క తీసుకున్నాను. వీటిని సన్నగా కట్ చేసుకుంటున్నా. నీళ్ళు యాడ్ చేయకూడదండి, బజ్జీ అంటున్నాం కాబట్టి నీళ్ళు యాడ్ చేయము, ఆయిల్లోనే వేగుతుంది. వెజిటేబుల్స్ అయితే ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఉడికిపోయినాక ఇవి ఇలాగే అన్నంలో కలుపుకొని తినేయవచ్చు. రెడీ అయిపోయేసింది. ఇప్పుడు
నువ్వే
ఇప్పుడు మూత పెట్టేసి సన్న మంట మీద ఉడికించాలి.
అంతే, రెడీ అయిపోయేసిందండి.
స్మెల్ అయితే అద్దిరిపోయేసింది. మీ పక్కన ఉండే వాళ్ళు కూడా వంట రూమ్లోకి వచ్చి ఏం చేస్తున్నావు అని అడుగుతారు, అంత బాగుంటుంది, అద్భుతంగా ఉంది. ఇది చపాతీ లేక కానీ పూరి, ఇడ్లీ, దోశ, అన్నం లేక కూడా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Okay, thank you for watching అండి. బాయ్ బాయ్. ఇంకో వీడియోలో కలుద్దాం. ఓకే, బాయ్ అండి.